ఆరు నెలల్లో ఎకరానికి ఆరు లక్షలు సిరులు కురిపిస్తున్న చామంతి పంట.
వస్తాను ప్రతి సంవత్సరం వస్తుంది
నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం శంకరాపురం, సీతారామాపురం, రుద్రవరం, ఎంబాయ్ తదితర గ్రామాల్లో చామంతిని సాగు చేసిన రైతులకు సిరులు కురుస్తున్నాయి.
వద్దున్నావు వాయిస్ తీసుకో.
ఒక ఎకరానికి డెబ్బై నుండి ఎనభై వేల రూపాయలు ఖర్చు పెడితే ఆరు నెలల్లో ఆరు లక్షల రూపాయలు ఆదాయం వస్తుందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
వాయిస్ ఫోటో పట్టుకుంటావా అటు పట్టుకో.
గత మూడు సంవత్సరాలుగా వర్షాలు అనుకూలంగా లేక మార్కెట్లో ధర లేకపోవడంతో ఇబ్బందులకు గురయ్యామని, ఈ సంవత్సరం మంచి దిగుబడితో పాటు ధర కూడా పలుకుతుందని రైతులు హర్షం వ్యక్తం చేశారు. మాట్లాడుతున్న చామంతి రైతు.
గ్రామం. నా పేరు చంద్రశేఖర్ రెడ్డి. మేము మామూలుగా అయితే జూన్ నెలలో స్టార్ట్ చేస్తాము. మేము నారు వచ్చేసి తమిళనాడు నుంచి తమిళనాడు నుంచి రాయకోట నుంచి తెస్తాము నారు. అక్కడ సీజన్ బట్టి ఒక ఓ టైంలో మొక్క రూపాయి, రూపాయిన్నర కూడా పడుతుంది. అయినా అదే రేట్ అయినా తీసుకొని వచ్చి నాటుతాము. ఈ పంట వచ్చేసి ఆరు నెలలు అవుతుంది పంట క్రాప్ వచ్చేతలకల్లా. క్రాపు అంటే మామూలు సీజన్ ఉంది, రేటు బాగుందంటే ఎకరాకు రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు వస్తుంది. ఇంకా లేదు రా మళ్ళీ పెట్టుబడి అంటే దగ్గర దగ్గర ఎకరాకు ఎనభై వేలు అంత వస్తుంది. ఇంకా లేబర్ ఖర్చు అంటే ఇప్పుడు క్రాప్ కోసం కాబట్టి ఇంకా దాంట్లో వస్తుంటుంది కాబట్టి అంత ఏమి ఉండదు. సంవత్సరానికి నికర ఆదాయం మూడు నుంచి నాలుగు లక్షల వరకు రావచ్చు. నెక్స్ట్ ఆ క్రాప్ వచ్చేసి అది మూడు నెలలకు వస్తుంది.